Hi viewers, Andhra Pradesh ప్రభుత్వంపై విద్యార్థుల తల్లిదండ్రులు కొంత ఆగ్రహంతో ఉన్నారు. ఇందుకు ప్రధాన కారణం తల్లికి వందనం పథకాన్ని ఈ విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేయట్లేదని తెలుస్తోంది. ఈ పథకాన్ని వచ్చే సంవత్సరం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని ఏపీ క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. దీనివల్ల ఈ సంవత్సరం విద్యార్థుల తల్లిదండ్రులు ఆల్రెడీ ఫీజులు కట్టి విద్యార్థుల్ని చదివిస్తున్నారు. వాళ్ళకి ప్రభుత్వం ఒక్కో విద్యార్థికి పదిహేను వేలు చొప్పున ఈ పథకం కింద ఇస్తుంది అని తల్లిదండ్రులు ఆశించారు. అయితే ఈ పథకం ఈ సంవత్సరం అమల్లోకి రావట్లేదు కాబట్టి వారికి ఈ మనీ వచ్చే అవకాశం లేదు. అయితే చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని చదివించడం కోసం ఆల్రెడీ అప్పులు చేసి ఫీజులు కడుతున్నారు. ఈ ప్రభుత్వం మనీ ఇస్తే ఆ అప్పులు తీరుతాయి కదా అని వారు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఈ విద్యా సంవత్సరంలో ఈ పథకం అమలవ్వట్లేదని తెలుస్తోంది. ఈ పథకం కింద ఒక్కో విద్యార్థికి పదిహేను వేల చొప్పున ప్రతి సంవత్సరం ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. ఇది చంద్రబాబు సీఎం చంద్రబాబు చెప్పిన సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటిగా ఉంది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ప్రతి సంవత్సరం ఇస్తామని మేనిఫెస్టోలో కూడా ప్రభుత్వం చెప్పింది. ఆ ప్రకారం చూస్తే ఈ ఆర్థిక సంవత్సరం, ఈ విద్యా సంవత్సరంలో పదిహేను వేలు చొప్పున ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రభుత్వం ఖజానాలో మనీ లేదనే ఉద్దేశంతో ఈ పథకాన్ని వచ్చే సంవత్సరం నుంచి, వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. దీనివల్ల విద్యార్థుల తల్లిదండ్రులు ఇప్పుడు ఆర్థిక భారం అనేది మరింత పెరుగుతుంది. లాస్ట్ అంటే ఎన్నికలకు ముందు కూడా వైసీపీ ప్రభుత్వం కూడా ఇదే తప్పు చేసింది. లాస్ట్ ఇవ్వాల్సిన పదమూడు వేలు చొప్పున ఇవ్వాల్సిన మనీని వైసీపీ ప్రభుత్వం కూడా ఇవ్వకుండా ఊరుకుంది, సైలెంట్గా ఉండిపోయింది. దాంతో ఆ విద్యా సంవత్సరంలో కూడా విద్యార్థుల తల్లిదండ్రులు అప్పులు చేసి ఫీజులు చెల్లించాల్సి వచ్చింది. ఆ అలా వరుసగా రెండు సంవత్సరాల పాటు విద్యార్థులకి ఇవ్వాల్సిన ఈ తల్లికి వందనం కానీ అమ్మఒడి డబ్బులు కానీ రాలేదు. ఈ రెండు కారణాల వల్ల ఈ విద్యార్థుల తల్లిదండ్రులు ఎక్కువగా అప్పులు చేసిన పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఇది సూపర్ సిక్స్ హామీ కాబట్టి ఖచ్చితంగా ఈ మనీ ఇస్తుంది అని తల్లిదండ్రులు అనుకున్నారు. కానీ ప్రభుత్వం ఆ విధంగా చేయట్లేదు. కనీసం ఒక విద్యార్థికైనా ఇస్తే బాగుండు అని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరమే దీన్ని అమలు చేయాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఖజానాలో మనీ లేదనే కారణం చెప్పి ఇట్లా ఇలాంటి నిర్ణయం తీసుకోవచ్చా, ఈ పథకాన్ని ఇట్లా ఈ సంవత్సరం అమలు చేయకుండా ఉండొచ్చా ఇది ఎంతవరకు న్యాయమని తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీగా ఇలాంటిది ఎందుకు, ఈ హామీ ఎందుకు ఇవ్వాలి, ఇప్పుడు అమలు చేయకుండా ఎందుకు వాయిదా వేయాలి అని ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీ కూడా అమలు కాకపోతే ఇంకా హామీలకు వాల్యూ ఎందుకుంది? ఇట్లాంటప్పుడు మరి ఎన్నికలకి ఇలాంటి హామీలు ఇచ్చి ఎన్నికలకు ఎందుకు వెళ్ళాలి అని తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం దీనిపై క్లారిటీ ఇవ్వాలి. వచ్చే సంవత్సరం కాకుండా ఈ సంవత్సరమే తమని ఆదుకునేలాగా ఏదైనా నిర్ణయం తీసుకుంటుందా, కనీసం ఒక విద్యార్థికైనా పదిహేను వేలు చొప్పున ఇస్తుందా అనేది ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం News eighteen Telugu subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.